హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నేను నా ఆఫ్టర్నూన్ టు నైట్ రొటీన్ మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో ఆఫ్టర్నూన్ టైం అంటే ఆఫ్టర్నూన్ 12 అలా అవుతుంది. అప్పటికి పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ పూజ కంప్లీట్ చేసేసుకున్నాక కిచెన్ అయితే చూసారు కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిందంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఆఫ్టర్నూన్ కోసం వేడివేడిగా అన్నం వండుకుందాం అనేసి బియ్యాన్ని అయితే నానబెట్టాను. కాసేపు ఒక 5 మినిట్స్ పాటు అలా నానబెట్టి కడిగేస్తున్నాను. సో పాపకైతే హాలిడేస్ ఇచ్చారు కాబట్టి నేనైతే ఆఫ్టర్నూన్ టైము వేడివేడిగా వండుకుందాం అనేసి రైస్ని అయితే పెట్టేశానండి, నీట్గా వాష్ చేసేసుకొని. అండ్ నేనైతే ఇప్పుడు రైస్ పెట్టేసుకున్న తర్వాత అందులోకి రాక్ సాల్ట్ని అయితే వేసేసుకుంటాను. అంటే దొడ్డు ఉప్పు ఉంటుంది కదా, మోటా సాల్ట్, దాన్ని అయితే వేసేసుకుంటాను. మేము ఈ మధ్యలో అయితే మోటా సాల్టే వాడుతున్నాము రైస్లోకి అయితే. మేము రైస్లో పక్కా సాల్ట్ అనేది వేసుకుంటాము. చాలా వరకు ఎవరు వేసుకోరు కదా, బట్ మేము సాల్ట్ అయితే పక్కా వేస్తాను నేను రైస్లో. అలా తినకపోతే నాకు బీపీ డౌన్ అయిపోతుంది అనేసి భయం అనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే కర్రీ కోసము పన్నీర్ని అయితే తీసుకున్నానండి. ఎందుకంటే ఈరోజు కర్రీ కోసం ఇంకా వెజిటేబుల్స్ ఏం లేకుండే, పన్నీర్ ఉండే. సో పన్నీర్ గ్రేవీ కర్రీ చేద్దాము అనేసి పన్నీర్ని అయితే తీసుకున్నాను. ఒక 250 గ్రామ్స్ పన్నీరు. సో ఇప్పటికే అయిపోతుంది. అండ్ నైట్ కూడా మనం కర్రీ చేసుకోవాల్సిన అవసరం లేదనేసి నేనైతే ఇక పన్నీర్ గ్రేవీ కర్రీని అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని అందులో బటర్ are ఘీ వేసేసుకోవచ్చు. నేనైతే ఘీని వేసుకున్నాను. ఘీ వేసుకున్న తర్వాత దాంట్లోకి పన్నీర్ని మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చేటట్టు రోస్ట్ అయితే చేసేసుకున్నాను. అండ్ పన్నీర్ రోస్ట్ చేసేసుకుని ఒక బౌల్లో అయితే పెట్టేసుకున్నాను కదా. ఇంకా అలాగే అదే ప్యాన్లో నేను ఆనియన్స్ అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఒక 2 to 3 onions అలా తీసేసుకోవచ్చు. నాకు 2 టైమ్స్కి కర్రీ సరిపోవాలనేసి ఒక 3 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఒక 2 టమాటోస్ని అయితే తీసుకున్నానండి. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది. అలా తీసేసుకుంటే మన గ్రేవీ అనేది ఫుల్గా వస్తే మనకి 2 టైమ్స్కి అయితే అయిపోతుంది. అలా అనేసి టమాటోస్ని కూడా అందులోనే ఇంకా నార్మల్గా ఇలా రోస్ట్ చేసేసుకుంటున్నాను. మంచిగా మగ్గాక దాంట్లోకి కాజుని అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా మీకు స్పైసెస్ కావాలంటే ఇప్పుడు కూడా వేసేసుకోవచ్చు, బట్ నేను ఏం వేసుకుంటలేదండి. ఇంకా కాజు కూడా కాస్త ఫ్రై అయ్యాక ఈ టమాటో అండ్ ఆనియన్స్ అంతా పచ్చివాసన పోయాక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా అదే ప్యాన్లోకి అయితే కొంచెం ఆయిల్ అండ్ ఘీ వేసేసుకున్నాను. అందులో మసాలా దినుసులు, బగారా పత్తా అవైతే వేసేసుకున్నాను. అండ్ అందులోనే పచ్చిమిర్చి ఒక 2 అండ్ అలాగే కరివేపాకుని వేసేసుకొని కాసేపు ఇలా వీటిని కుక్ చేసేసుకున్నాను. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ని అయితే వేసేసుకున్నానండి. పచ్చివాసన అంతా పోయేటట్టు ఉడికించేసుకోవాలి అల్లం పేస్ట్ని. అండ్ నేను ఆల్రెడీ రోస్ట్ చేసుకున్న ఆనియన్, టమాటోస్ని అయితే మిక్సీ పట్టేసాను. అండ్ చూసారు కదా, ఆ గ్రేవీని కూడా ఇందులో వేసేసుకొని ఒక 5 to 10 minutes పాటు లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసేసుకోవాలి. ఇంకా కాస్త పచ్చివాసన అంతా పోయాక దీంట్లోకి పసుపు half table spoon and salt half table spoon, కారం వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అయితే వేసేసుకుంటున్నాను. అండ్ అందులోనే ధనియా పౌడరు. నేనైతే గరం మసాలా ఏం వేస్తలేను, ఎందుకంటే మీకు తెలిసిందే కదా నేను ప్రెగ్నెంట్ అని. అండ్ నేను ఇంత స్పైసీగా అయితే తినలేను, అంటే గరం మసాలా వేసి అయితే వండను నేను, చాలా వరకు తగ్గించేసాను. అండ్ చూసారు కదా, అవన్నీ వేసి ఉడికించేసుకోవాలి బాగా. పచ్చివాసన అంతా పోయాక మంచిగా ఆయిల్ అనేది పైకి తేలి వస్తుందండి. సో అలా తేలొచ్చాక నేనైతే పన్నీర్ పీసెస్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. నేను పన్నీర్ పీసెస్ ఏమో ఘీలో రోస్ట్ చేయడం వల్ల అన్నీ దగ్గరికి అయిపోయాయి. సో ఇలా వేసి ఒక 2 మినిట్స్ పాటు ఇలా కలపంగానే ఇంకా పీసెస్ సపరేట్ అయితే అయిపోయాయి. అందులోనే కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. చూసారు కదా, థిక్ గ్రేవీ చేశాను. అండ్ అందులోనే మార్వాడి మేతితో గార్నిక్స్ అయితే చేశాను లాస్ట్కి. చూసారు కదా, ఫైనల్గా పన్నీర్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, చపాతీలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేనైతే ఆఫ్టర్నూన్ టైం రైస్తో తిన్నాను. అండ్ నైట్కి వచ్చేసి చపాతీ ఎలా చేస్తామో డైలీ అట్లా అనేసి ఇంకా ఎట్ ఏ టైము కర్రీ అయితే వండేసాను. అండ్ పాప అయితే ఇంట్లోనే ఉంది కాబట్టి తనకి తినిపించుకుంటా నేను కూడా ఇంకా నా లంచ్ అనేది ఫినిష్ చేసేస్తున్నాను. తను అంటుంది చాలా బాగుంది మమ్మీ, నాకు పన్నీర్ పెట్టు అనేసి. ఇంకా ఇలాంటి కర్రీస్ చేస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అండ్ తనకు తినబెట్టాక కాసేపు కిచెన్ యూనిట్ ఉంటుంది కదా, అంటే స్టవ్, అది క్లీన్ చేసేసాను. అలాగే వాటర్ మిలన్ని కూడా బయట పెట్టేసాను. ఇంకా రెగ్యులర్గా 2 o'clock అవ్వగానే నేను మెడిసిన్స్ అయితే వేసుకోవాలి. అండ్ మెడిసిన్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత మేమైతే పడుకున్నాము. 2:10 కల్లా అలా పడుకున్నాము. 4:30 కల్లా లేచాము. అండ్ 4:30 కల్లా లేచాక మనకి ఇక నెక్స్ట్ ఇక ఫుడ్ అయితే ఉండాలి కదా, ఈవినింగ్ స్నాక్స్ లాగా. సో నేను వాటర్ మిలన్స్ తినేసాను. ఒక వాటర్ మిలన్ 2 పీసెస్ ఉంటే నేను తినేసాను. అండ్ తన కోసం కూడా మంచి ఇలా అయితే కట్ చేసి ఒక స్టిక్ ఇచ్చేస్తే తనే తినేస్తుంది, లేకపోతే తిననే తినదు. అలా అనేసి తనకు కూడా ఫీడ్ చేశాను. అంటే తనకు కట్ చేసి మంచి పీసెస్లా కట్ చేసి సీడ్స్ అన్ని తీసేసి ఇచ్చేస్తే తనే చాలా ఇష్టంగా అయితే తింటుంది. లేకపోతే అస్సలు తినదు. సీడ్స్ తీసి ఇవ్వాలి, లేకపోతే అసలు తిననే తినదు. ఎప్పుడు అంతే అండి తను. అంటే సీడ్స్ పిల్లలకి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, కొందరైతే తినేస్తారు. బట్ తనకెందుకో నచ్చదు, నాకు ఇదంతా తీసి ఇవ్వు, ఒక చిన్న సీడ్ వచ్చినా అందులో వైట్ సీడ్ వచ్చినా కానీ అస్సలు ఒప్పుకోదు, నాకు వద్దు అంటే వద్దు అని అంటది. సో ఇక తన కోసం అనేసి సీడ్స్ తీసి తనకైతే ఇచ్చేసాను. అలాగే ఇంకా అలాగే చెట్లకి నీళ్ళు పోయడము అదంతా చేసుకున్న తర్వాత ఇక 6:30 అలా అవుతుంది. ఇంకా నైట్ డిన్నర్లోకి అనేసి చపాతీ పిండిని అయితే ఇంకా కలిపేసుకున్నాను. ఒక 10 to 15 minutes అట్లనే నానబెట్టేసుకున్నా.
అండ్ పిండి మెత్తపడంగానే చపాతీస్ చేసేసుకోవచ్చు అనేసి. అండ్ ఇక మేము ముగ్గురమే కాబట్టి ముగ్గురికి ఒక 5 చపాతీస్ అయితే మస్తు అయిపోతుంది. అండ్ ఆఫ్టర్నూన్ కొంచెం రైస్ ఉండే, ఇంకా ఆ రైస్ ఈ చపాతీ మనకు మస్తు అయిపోతుంది అనేసి ఒక 5 చపాతీలను అయితే రుద్దేస్తున్నాను. అండ్ చూస్తున్నారు కదా, నాకైతే చపాతీ చేయడం చాలా ఈజీ అనిపిస్తుంది, కానీ నేను జొన్న రొట్టెలు చేస్తే అంత క్లీనింగ్ ప్రాసెసే ఉంటుంది. ఇంకా పన్నీర్ గ్రేవీ కర్రీ కాబట్టి కాస్త స్పెషల్గా ఉండాలి అనేసి ఈరోజు మడత రోటీ అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదంతా ఆయిల్తోనే ఉంటుంది కాబట్టి టేస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీలో ఎవరికైనా ఇలా అంటే మనం మడత చేసిన చపాతీ స్క్వేర్ అంటే రౌండ్గా వస్తుందా ఎవరికైనా? నాకు ఎప్పుడు ట్రయాంగిల్ షేప్లోనే వస్తుంది, ఎందుకంటే మనం ట్రయాంగిల్ షేప్లోనే మడత చేస్తాం కాబట్టి అదైతే ట్రయాంగిల్ షేప్లోనే వస్తుంది. ఎప్పుడు చూసినా నా చపాతీ అయితే ట్రయాంగిల్ షేప్లో వస్తుంది. మరి మీరు ఎవరైనా చేసినప్పుడు సర్కిల్లో ఎవరైనా చేసి ఉంటే కామెంట్లో అయితే పిన్ చేసేయండి. అండ్ నేనైతే మంచి చపాతీలను అయితే ఇలా కాల్చేసేసుకుంటున్నాను. ఆయిల్తోనే చేస్తాను. అంటే ఇలాంటి కొంచెం స్పెషల్ కర్రీస్ ఉన్నప్పుడు పక్కా ఇలాంటి చపాతీస్ లేకపోతే కొంచెం స్పెషల్గా చేసేసుకోవాలి. అలా అయితేనే ఆ కర్రీకి కాంబినేషన్ సూపర్గా సెట్ అయిపోతుంది. అండ్ నేనైతే ఇలాంటి కర్రీస్ కోసం అనేసి ఇంకా అప్పుడప్పుడు ఇలా చపాతీస్ చేస్తాను, లేకపోతే పుల్కాస్ చేస్తాను. ఎక్కువ ఆయిల్ ఏం యూజ్ చేయను, పుల్కాస్ చేసేస్తాను. బట్ ఎందుకో నాకు ఈరోజు ఈ కర్రీకి కాంబినేషన్గా మడత చపాతీ తినాలి అని అనిపించింది. మనకి ఏది క్రేవింగ్స్ అనిపిస్తే అది తినేయాలి కదండి. సో నాకైతే ఆ రోజుకి అదే తినాలి అని అనిపించింది. సో ఆ పన్నీర్ గ్రేవీ కర్రీకి ఇలా మడత చపాతీ చేసేసుకొని తినాలి అని అనిపించింది. సో నా క్రేవింగ్స్ని నేను ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయను. నాకు ఏది తినాలనిపిస్తే అదే తినేస్తాను నేను. నాకైతే స్పైసెస్ అంటే చాలా ఇష్టము. ఎందుకో మరి ఈ pregnancy లో నేనైతే ఎక్కువ మటుకు ఇలా స్పైసీ ఐటమ్సే తింటున్నాను. మరీ స్పైసీ కాదు, మరీ అంత అంటే స్వీట్ లాగా ఏం స్వీట్స్ అంటే అస్సలు నచ్చట్లేదు. మరీ స్పైసీ ఏం తినను. మసాలాలు వచ్చేసి చాలా తగ్గించే తింటాను. కారం కొంచెం ఎక్కువ యాడ్ చేసేసుకుంటాను. మరీ ఎక్కువ తింటే కడుపులో కూడా మండుతుంది. అలా అనేసి ఇక నార్మల్గానే ఇంకా తినేస్తాను. అండ్ తర్వాత చపాతీ చేశాక గట్టంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ చపాతీస్ అయితే రెడీ అయిపోయాయి. ఫస్ట్ అయితే పాపకు పెట్టేద్దామనేసి తనకు పెట్టేశాను. అండ్ నేను కూడా చపాతీస్ అయితే తినేస్తున్నాను. నాకు చాలా అంటే చాలా నచ్చిందండి ఈ చపాతీ అండ్ ఈ పన్నీర్ గ్రేవీ కర్రీ ఏకదమ్ ఉండే. అసలు మా హస్బెండ్ ఆఫ్టర్నూన్ టైంలో లేకుండే కదా, నైట్ టైం రాగానే నాకు చెప్తున్నారు ఎంత బాగా చేసావు, అంత బాగుంది అనేసి అన్నారు. ఇంకా నైట్ కిచెన్ యూనిట్ అంతా నీట్గా తుడిచేసి బాసనలన్నీ క్లీన్ చేసేసుకున్నాను.
తర్వాత నైట్ పడుకునే ముందు నేను ఒక గ్లాస్ పాలనైతే తాగుతున్నాను ఈ మధ్యలో. అందులో నాకు ప్రోటీన్ పౌడర్ అయితే ఇచ్చారండి, బేబీ గ్రోత్ ఉండాలి అనేసి. సో నైట్ ఇంకా వేడి వేడిగా పాలు తాగంగానే నాకు మంచి నిద్ర అయితే పడుతుంది ఈ మధ్యలో. ఇంకా అలా అనేసి పాలైతే తాగాక ఇంకా పడుకోవడమే. చూసారు కదా, ఇక్కడితో నా వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do subscribe and like, share, comment.